ప్రజాకవి కాళోజీ నారాయణరావు జయంతిని ఈరోజు తెలంగాణ భాషా దినోత్సవంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నారు. ప్రతి ఏటా అందించే ప్రతిష్టాత్మక కాళోజీ నారాయణరావు సాహితీ పురస్కారానికి ఈ ఏడాది ప్రముఖ కవయిత్రి, రచయిత్రి, కాలమిస్టు నెల్లుట్ల రమాదేవి ఎంపికయ్యారు. ఈ సాయంత్రం రవీంద్ర భారతిలో జరిగే అధికారిక కార్యక్రమంలో రమాదేవికి ఈ అవార్డును ప్రదానం చేయనున్నారు. కాగా కాళోజీ సాహితీ పురస్కారానికి ఎంపిక కావడం పట్ల నెల్లుట్ల రమాదేవి హర్షం వ్యక్తం చేశారు. ఈ పురస్కారం ఓరుగల్లు వాసులందరికీ ఇస్తున్న పురస్కారమని ఆకాశవాణితో చెప్పారు.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి ప్రతిష్టాత్మకమైన కాళోజీ పురస్కారానికి నన్ను ఎంపిక చేయడం నాకెంతో సంతోషంగా ఉంది. ఇది నాకు వ్యక్తిగతంగా దక్కిన గౌరవంగా కాక ఓరుగల్లు కవులకు, రచయితలకు దక్కిన గౌరవంగా భావిస్తూ ఉన్నాను. కాళోజీ గారితో వ్యక్తిగతంగా నాకు పరిచయం ఉండడం ఒక సంతోషం అయితే, ఆ గొప్ప వ్యక్తి పేరు మీద ఇచ్చేటువంటి అవార్డు తీసుకోబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.